అందరికీ నమస్కారం. గౌరవనీయులు భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం సందర్భంగా ఆయన అందించిన సుపరిపాలన, జాతీయ ఐక్యత, సమగ్ర అభివృద్ధి విధానాల మీద రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం చేపడుతున్న బస్సు యాత్ర కార్యక్రమానికి కూటమి నాయకులు కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ, రేపు అంటే 14వ తేదీ జరిగే అటల్ బిహారీ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మదనపల్లి నియోజకవర్గంలో జిల్లాలో ఉన్న నాయకులు, కూటమి నేతలంతా పాల్గొని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, దాదాపు 11 సంవత్సరాల నుంచి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ప్రజల్లో తీసుకోవాలి వెళ్ళాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు సంపూర్ణ మద్దతుతో ఈ కార్యక్రమానికి మేమంతా డైరెక్టర్స్ పాల్గొనడం జరిగింది. కాబట్టి 14వ తేదీ అన్నమయ్య సర్కిల్లో జరిగే విగ్రహ ఆవిష్కరణలో పాల్గొని బహిరంగ సభ కూడా జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో గౌరవ మండల పార్టీ అధ్యక్షులు దేవరెడ్డి శ్రీనివాసులు, అదేవిధంగా కార్పొరేషన్ డైరెక్టర్ కూడా అన్నగారు, అదేవిధంగా వాల్మీకి బోయ కార్పొరేషన్ డైరెక్టర్ మండెం ప్రభాకర్, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ అన్న రామకృష్ణ అన్న, కుమ్మరి శాలివాహన కార్పొరేషన్ డైరెక్టర్ భావని బాబ్జీ గారు, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.